ఈ లోక వార్తలతో, దురాలోచనలతో నింపబడినది ఉంటున్నదా? ఎలాంటి స్థితిలోనికి మనం దేవుని యొక్క మందిరానికి మనం వస్తూ ఉంటున్నాం? ఎలాంటి యొక్క ఆలోచన మనం కలిగి ఉంటున్నాం ఈ రోజులలో? ఇక్కడ అక్కగారులు ఏమైపోయినంటే సిద్ధపరచుకొని దేవుని యొక్క సమాధి దగ్గరికి సిద్ధముగా వస్తూ ఉంటున్నారు. అయితే ఒక్కసారి అక్కగారులారా, అన్నగారులారా, దేవుని మందిరానికి రావడం కొరకై మీరు ఎలాంటి యొక్క సిద్ధపాటు కలిగి వచ్చారు? దేవుని యొక్క మందిరంలో కనబడవలెనని మీరు ఎలాంటి యొక్క సిద్ధపాటుతో నింపబడిన వారు ఇక్కడికి వచ్చారు? అనగా దేవుని యొక్క మందిరానికి రావాలన్నప్పుడు శనివారం మనం ఏం చేయాలండి? మన హృదయాన్ని సిద్ధపరచుకుని ఉండాలి. దేంతో సిద్ధపరచుకుని ఉండాలి? సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచుకోవాలి. ఏంటండి సుగంధ ద్రవ్యములు అంటే? మంచి స్వభావంతో, మంచి ఆలోచనలతో దేవుని యొక్క వాక్యం వినుట కొరకై వేగిరపడే యొక్క ఆలోచనలు. వీరు పెందల కాడనే లేచి, ఎన్ని గంటలకండి? పెందల కాడనే లేచి.